చాలామంది ఏమనుకుంటారంటే ఏకాంతం ఒంటరి ఒకటే అని అనుకుంటారు. కానీ ఏకాంతం వేరు, ఒంటరితనం వేరు. ఏకాంతం అని అంటే ఏంటో తెలుసా? మన చుట్టూ ఎవ్వరూ లేకుండా, మన చుట్టూ ఎవ్వరూ లేకుండా ఉండాలని కోరుకోవడం ఏకాంతం. అర్థమైందా? మన చుట్టూ ఎవ్వరూ లేకుండా ఉండాలని కోరుకోవడం ఏకాంతం. యేసు ప్రభు కూడా యోహాను చనిపోయిన తరువాత బైబిల్లో రాయబడి ఉంది, ఆయన ఏకాంతముగా ఉండుటకు కొండకు వెళ్ళి ఒంటరిగా ఉండెను అని ఉంది. అంటే యేసు ప్రభు వారు ఏకాంతాన్ని కోరుకున్నారు. అంటే ఏకాంతంగా ఉండాలి. యోహాను అనే వ్యక్తి మంచి ప్రవక్త చనిపోయాడు, అతని కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి కాబట్టి నేను ఏకాంతంగా ఉండాలని ఏకాంతముగా ఉండుటకు కొండకు వెళ్ళి ఒంటరిగా ఉన్నాడు. ఈరోజు సంఘం కూడా ఈ ఏకాంతాన్ని కోరుకోవాలి. దేవునితో గడపడానికి ఏకాంతంగా ఉండాలి. ఇది ఏకాంతం.